కండిషన్ లేని బస్సులు నడుపుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతోంది ఆర్టీసీ యాజమాన్యం. అనంతపురం జిల్లా గుంతకలు డిపోకు చెందిన కండిషన్ లేని బస్సు గేర్లు పడక ఆగిపోయింది. 29 మంది ప్రయాణికులతో గుంతకల్ నుంచి అనంతపురానికి వెళ్తున్న ఆర్టీసీ బస్సు పాత కొత్త చెరువుకు గ్రామం వద్దకు రాగానే గేర్లు పడకపోవడంతో బస్సు డ్రైవర్ చాకచక్యంగా బస్సును కంట్రోల్ చేసి రోడ్డుకు ఒకవైపు ఆపడంతో పెను ప్రమాదం తప్పింది. అందులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రయాణికులను వేరే బస్సులు ఎక్కించి పంపించారు. ఒకవైపు గుంతకల్ నుంచి గుత్తికి వెళ్లాలంటే గుంతల రోడ్లపై వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. మరోవైపు సరైన కండిషన్ లేని బస్సుల్లో ప్రయాణంతో ప్రయాణికులు విసిగిపోతున్నారు. గుంతకల్లు, గుత్తి డిపోల్లో కండిషన్ లేని బస్సులు ఎక్కువగా ఉన్నాయి. అత్యధికంగా గుంతకల్ డిపోకు చెందిన కండిషన్ లేని ఆర్టీసీ బస్సులు ఎక్కువగా నడుపుతున్నారు. ప్రతిరోజు ఒక బస్సు అయినా ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది. ప్రభుత్వాలు మారుతున్న ఆర్టీసీ బస్సుల తలరాత మారడం లేదు. పాత బస్సులనే మరమ్మతులు చేసి నడుపుతున్నారు. బస్సు నడిపే డ్రైవర్ సైతం ఆ బస్సులు నడపలేక చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయని మరికొందరు అనారోగ్యాలు బారిపడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ తరుణంలో బస్సులో ప్రయాణించే ప్రయాణికులు గమ్యస్థానానికి వెళ్లే వరకు ఊపిరి పీల్చుకోవాల్సి వస్తోంది.